ఏంది అలా ఈ ఊర్లో శుభవార్త దరు వేసి ఈ అవినీతి ప్రాణ్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు చూడు రైతుల ఆత్మహత్యలు ఉద్యోగ అవకాశాలు లేక యువత వలసపోవడం పెరిగిన ధరల వల్ల ఆకలి తప్ప ఇంకా మన ఊర్లో ఏం మిగిలిందిరా గట్టిగా తప్పుకుంటు చెప్పడానికి ఇప్పుడే మామా ఊరే కాదు రాష్ట్రం అంతా దరువు ఇందు మూలముగా యావన్ మంది ప్రజానికాన్ని తెలియజేయడం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ప్రతి మహిళకి నెలకు పదిహేను ఆర్థిక సహాయం అందరికి నెలకు నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పింఛరి వయసు పరిమితం లేకుండా మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చంట ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఇంట్లో ఎంత మందు ఉంటే అంత మందికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు రైతుకు ఏటా ఇరవై ఆర్థిక సహాయం అంట మన యువత కోసం ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తారంటా ఇవన్నీ మనకు కూడా రావాలంటే ఏం చేయాలో అది చెప్పరా ముందు రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకే ఓటు వేసి మన బాబును గెలిపిస్తే చాలు మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది బాబు రావాలి మన బ్రతుకులు మారాలి బాబు రావాలి మన బ్రతుకులు మారాలి